ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద డిమాండ్ల సాధనకై మహాధర్నా చేపట్టిన ఆశా వర్కర్ల మహాధర్నాకు మాజీ మంత్రి హరీష్ రావు సంఘీభావం తెలిపి మద్దతిచ్చారు. పద్దెనిమిది వేల ఫిక్స్ వేతనం ఇవ్వాలని, ప్రతి నెల మొదటి తేదీన జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏఎన్ఎంలను వేధింపులకు గురి చేస్తున్నారని, ఓవర్ టైం డ్యూటీలు చేస్తున్నా వారికి గుర్తింపు దక్కట్లేదన్నారు. ప్రభుత్వం వెంటనే వారి డిమాండ్లు నెరవేర్చాలని కోరారు.
ఉన్నదా తల్లి? టీవీ పెడితే పాపం తిట్ల దండక సార్. ఆరు నెలల నుంచి మెస్ బిల్లులు లేవు, ఏడు నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ లేవు, పిల్లలకు ఒక్క రూపాయి కూడా వస్తలేదు, కటింగ్ ఛార్జెస్ లేవు, ఆడపిల్లలకు వచ్చే పైసలు వస్తలేవు, ఆ కాలేజీలో చదువుకునే పిల్లలకు పాకెట్ మనీ రాక ఏడాది అయిపోయింది, అంత ఆగమైపోయింది సార్, గప్పటి వెంకట వచ్చినట్టు వస్తలేవు సార్ అంటూ. అంటే ఇవాళ గ్రీన్ ఛానల్ ఎట్లయిపోయిందంటే ఆరు గ్యారంటీల గతి ఏమైందో రేవంత్ రెడ్డి చెప్పిన గ్రీన్ ఛానల్ గతి కూడా గంతే అయిపోయింది. ఎంత ఉత్తదే మాట.
అసెంబ్లీలో మన కోసం కొట్లాడి ఈ సమస్యల పరిష్కారం వరకు మీకు అండగా ఉంటుందని చెప్పిన.
ఆ రోజు పట్టుండే మీకు ముప్పై ఒకటో తారీఖు కరోనా వచ్చినా గవర్నమెంట్ ఆమ్దాన్ లేకపోయినా మీ జీతం మాత్రం ఎప్పుడూ ఆగలే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. మరి ఇవాళ ఏమైంది నాకు? ఆశాలంటే చిన్న చూపు. డిమాండ్లన్నీ నెరవేర్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేకపోతే పంచాయతీరాజ్ ఎన్నికల్లో మా ఆశాలు నీకు ఏం బుద్ధి చెప్పానో వాళ్ళ జాగ్రత్త వాళ్ళు ఉంటారు, నీకు బుద్ధి చెప్తారు, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ మీ సమస్యల్ని అసెంబ్లీలో గట్టిగా కొట్లాడటం, మీ పక్షాన నిలబడతామని మీ అందరికీ హామీ ఇస్తూ.